Chhattisgarh ఎన్కౌంటర్లో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఎదురు కాల్పుల్లో ఇప్పటి వరకు 40 మంది మృతి చెందారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటి వరకు 36 మృతదేహాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నారాయణపూర్, దంతేవాడ సరిహద్దుల్లో నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఎదురు కాల్పులు కొనసాగాయి. ఇక ఇవాళ ఉదయం మృతదేహాల్ని స్వాధీనం చేసుకుని పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టుల ప్లీనరీ సమావేశం జరుగుతూ ఉండగా భద్రతా బలగాలు కాల్పులు జరపడంతో మావోల టాప్ లీడర్స్ సైతం మరణించినట్లుగా తెలుస్తోంది. మృతుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నట్లు భద్రతా బలగాలు తెలిపాయి. ఘటనా స్థలంలో AK-47 రైఫిళ్లు, SLR సహా భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఎదురు కాల్పుల్లో ఇప్పటి వరకు 40 మంది మృతి చెందారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటి వరకు 36 మృతదేహాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నారాయణపూర్, దంతేవాడ సరిహద్దుల్లో నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఎదురు కాల్పులు కొనసాగాయి. ఇక ఇవాళ ఉదయం మృతదేహాల్ని స్వాధీనం చేసుకుని పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టుల ప్లీనరీ సమావేశం జరుగుతూ ఉండగా భద్రతా బలగాలు కాల్పులు జరపడంతో మావోల టాప్ లీడర్స్ సైతం మరణించినట్లుగా తెలుస్తోంది. మృతుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నట్లు భద్రతా బలగాలు తెలిపాయి. ఘటనా స్థలంలో AK-47 రైఫిళ్లు, SLR సహా భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్.
యా గాయత్రి, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైన నారాయణపూర్ దంతెవాడ జిల్లా పరిధిలోని అడవుల్లో జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్టులు భారీగా మూల్యం చెల్లించుకున్నారని చెప్పవచ్చు. భద్రతా బలగాలు కూడా సుమారు 2000 మంది వరకు కూడా ఒకేసారి కూంబింగ్ ఆపరేషన్ చేపట్టారు. మావోయిస్టుల కంచుకోటగా మారిన బస్తర్ డివిజన్ పరిధిలోని ఇంద్రావతి కమిటీకి చెందిన PLJ committee platoon number 6 సంబంధించిన 16వ దళం సమావేశమైందని చెప్పి సమావేశానికి సంబంధించి కీలక నేతలు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సంబంధించిన కీలక నేతలు కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. హాజరైన సందర్భంలో కూడా వాళ్ళందరినీ మావోయిస్టులకు సమాచారం తెలుసుకున్న దంతెవాడ సంబంధించిన నారాయణపూర్ సంబంధించిన పోలీసులు మాత్రం ఒక్కసారిగా 2000 మంది బెటాలియన్ పోలీసులు ఒక్కసారిగా వాళ్ళపై మాత్రం బాంబుల వర్షం, గుండ్ల వర్షం కురిపించారు తుపాకులతో. దీంట్లో సుమారు ఇప్పటి వరకు నిన్న రాత్రి వరకు కూడా 36 మంది మృతదేహాలు కూడా కనుగొన్నట్టు చెప్పారు. సుమారు ప్రస్తుతానికి 40 మంది మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా తెలుస్తున్నది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా బస్తర్ రేంజ్ ఐజీ డిఐజీ సుందర్ రాజన్ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కీలక నేతలు కూడా దీంట్లో మృతి చెందినట్టు కూడా చెప్తున్నారు. కీలక నేతలు కమలేష్, నీతి ఇద్దరు కమాండెంట్ సంబంధించిన నందు, సురేష్ సలాం, మల్లేష్, విమల భద్రతా బలగాల కాల్పుల్లో మృతి చెందినట్టు తెలుస్తుంది. ఈ కీలక వ్యక్తుల్లో మావోయిస్టు పార్టీకి సంబంధించిన కమలేష్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ విజయవాడకు చెందిన వ్యక్తిగా చెప్తున్నారు. వీరిద్దరిపై కూడా ఆ కమలేష్ నీతిపై కూడా 8 లక్షల రివార్డు కూడా ఉన్నట్టు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చెప్తుంది. మరోపక్క ఇప్పటికే ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కగార్ పేరుతో మాత్రం మావోయిస్టుల ఏరువేత మాత్రం పక్కాగా కొనసాగుతుందని చెప్పవచ్చు. దాదాపు 2026 మార్చి 31 వరకు తెలంగాణ రాష్ట్రంతో పాటు తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లలో Abujhmarh ప్రాంతంలో పూర్తిగా మావోయిస్టుల ఏరువేత తమ లక్ష్యం అంటూ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా చెప్పిన పరిస్థితి ఉంది.
Right
దీన్ని ఈ కోణంలోనే దాదాపు పూర్తిగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీగా టార్గెట్ గా చేశారు. ఈ దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీలో పూర్తిగా ఏరువేత కూడా కొనసాగిందని చెప్పవచ్చు. మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్ ప్రాంతాన్ని కూడా పూర్తిగా తుడిచిపెట్టే ప్రయత్నం కూడా మావోయిస్టుల ప్రాంతాన్ని కూడా తుడిచిపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
right
గాయత్రి.
right.